క్రీమీలేయర్ గురించి మాట్లాడుతున్నాడు చంద్రచూడ్. మనము ఈ సుప్రీంకోర్టు, ఈ ప్రభుత్వాలు ఏదైతే అనుకుంటున్నారో, మేము ఈ జడ్జిమెంట్ దీన్ని సరిగా పరిశీలించాలి. దీనిలో ఏదైతే ఉందో ఎంపెరికల్ డేటా తీసుకొచ్చిన తర్వాతనే ఏదన్నా ప్రపోజల్ పెట్టాలని చెప్పి మనమందరం కూడా డిమాండ్ చేస్తూ సుప్రీంకోర్టులో కూడా ఈ నివేదిక వ్యతిరేకంగా మనం కొట్లాడాలి. మీరందరూ కూడా ఐక్యమత్యంగా ఉండాలి. ఇక్కడ అందరూ మాలలు కూడా ఇదే ఆలోచించుకోవాలి. మనం ఇది పొలిటికల్ వార్. ఇంతకుముందు దేవి ప్రసాద్ గారు చెప్పారు, ఈ పోరాటం దీంతో కాదు, నిరంతరం పోరాటం చేయాలి. చేద్దామా మనమందరము? ఎక్కడ ఇంకా ఏం చెప్తేనే లేరు కదా. పోట్లాడదామా లేదా? నిరంతరం ఎప్పుడైనా ఏదైనా అంశం పైన ఏదైనా మీటింగ్ పెట్టుకున్నప్పుడు మన సత్తా చూపించేది అవసరం ఉంది. ఎందుకంటే ఆంధ్రాలో మాలలు అందరికన్నా ఎక్కువ స్థానంలో, మొదటి స్థానంలో ఉన్నారు మాలలు. తెలంగాణలో రెండో స్థానంలో ఉన్నారు మాలలు. మనకి ఏం తక్కువన్నది? మనం అందరం కలిసినప్పుడు మనం ఎవరినైనా ఎదుర్కొని మన పని, మన సమస్యలు ఏమున్నాయో దాన్ని పరిష్కరించాలి అని చెప్పి మీ అందరికీ కోరుతూ, ఇలానే ఐక్యతంగా ఉండి మనము మన హక్కులు ఏదైతే ఉన్నాయో దాన్ని సాధించుకోవాలని చెప్పి మీ అందరినీ కోరడం జరుగుతుంది. ఇంకోటి, చాలా మంది చెప్పినారు పాపులేషన్ ప్రకారంగా రిజర్వేషన్స్ కలపాలని. మన దళితులకు ఇప్పుడు 20% రిజర్వేషన్ చేయాలని చెప్పి మనం డిమాండ్ చేయాలి. 25%, 25% రిజర్వేషన్ చేయాలని చెప్పి మనం డిమాండ్ మీరు